కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి ఒక ట్వీట్ చేయడం జరిగింది. నిజంగా ట్వీట్ చూస్తే నిజంగా నవ్వేస్తుంది. నియోజకవర్గ ప్రజలు కూడా నిజంగా నవ్వుకుంటారు. ఎవరు ప్రజల్ని మోసం చేశారో, ఎవరు కబ్జా చేశారో, ఎవరు కమిషన్లు వసూలు చేశారో, ఎవరు దారుణాలకు ఒడిగట్టారో, ఎవరు బెదిరింపులకు పాల్పడ్డారో, ఎస్సీ ఎస్టీల్ని దారుణంగా ఎవరు కొట్టారో, పత్రికా విలేకరులని ఎవరు కొట్టారో, చేనేత సామాజిక వర్గాల్ని ఎవరు బెదిరించి వసూలు చేశారో, వీటన్నిటికీ కారణం మా సత్యకుమార్ అన్న గారి విజయం. అది గ్రహించాలని చెప్పి కేతిరెడ్డి గారికి హితవు పలుకుతున్నా. మీరు నిజంగానే ధర్మవరం ప్రజలకి అభివృద్ధి చేసిన ధర్మవరం ప్రజల మీద మీకు ప్రేమ ఉన్నా మీకు ఈ దుస్థితి ఈరోజు పట్టేది కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీరు ప్రజల మీద చూపించిన అహంకారమే మిమ్మల్ని ఈరోజు ఈ దుస్థితికి తీసుకొచ్చిందని మీరు గ్రహించాలి. మా నాయకుడిని, కూటమి నాయకులను మీరు విమర్శించేది సరికాదని చెప్పి కేతిరెడ్డికి నేను ఏదో పలుకుతున్నా. ఇంకా ఎన్నో ధర్మవరం కాన్స్టిట్యున్సీలో ఎన్నో దారుణాలు జరిగాయి. వీటన్నిటికీ సమాధానం తొందరలోనే ఉంటుందని చెప్పి కేతిరెడ్డి గారు గ్రహించాలి. అందరికీ తెలుసు మీరు ఏం చేశారు ఏమనేది. మీరు అవన్నీ మర్చిపోయి ఒక దేశ నాయకుడు సత్యకుమారన్న సత్యకుమారన్న మీద ఇంత మచ్చ కూడా ఉండదు. మీరు సత్యకుమారన్న విమర్శించే స్థాయి కూడా కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా, గట్టిగా హెచ్చరిస్తున్నా కేతిరెడ్డి గారికి. ఎక్కడ నైతిక విలువలు ఉన్నాయనేది ఫస్ట్ వీళ్ళు గ్రహించి మాట్లాడితే ఇంకా బాగుంటుంది.
అది లేకుండా కూడా
అని మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా నైతిక విలువలు లేవని చెప్పి మాట్లాడడం జరిగింది. ఎక్కడ నైతిక విలువలు నీకెక్కడున్నాయి, మీ నాయకుడికి ఎక్కడున్నాయి అనేది నువ్వు గ్రహించాలి. నైతిక విలువలు ఉండింటే మీకు ఈరోజు ఇంత స్థాయికి దిగిపోయి పడిపోరు. అన్ని వర్గాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రతి ఒక్క వర్గానికి బిజినెస్ మ్యాన్లను ఇడిచిపెట్టినలే, ఉద్యోగస్తుల్ని ఇడిచిపెట్టినలే, ఎవరిని ఇడిచిపెట్టలే. ఇడిచిపెట్టుకోకుండా ఈ నైతిక విలువల గురించి మీరు మాట్లాడితే ఎట్లా? మీరు మాట్లాడడం సరికాదు అని చెప్పి తెలియజేస్తున్నా.